రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఈరోజు ఈ వీడియోలో Andhra pradesh రాజధాని ప్రాంతం అమరావతిని అయితే చూస్తున్నాం. ఇప్పుడు మనం Vijayawada west bypass road నుంచి సీడ్ యాక్సెస్ రోడ్లోకి అయితే వెళ్తున్నాం. ఇంతకుముందు అయితే మనం Vijayawada west bypass road పనుల్లో భాగంగా కృష్ణానది పైన నిర్మించిన ఈ వంతెన మనకి రైట్ సైడ్లో ఉన్న వంతెన. ఈ వంతెన పై నుంచి వచ్చి టోల్గేట్ దగ్గరికి వెళ్ళి యూటర్న్ చేసుకుని అయితే మన సీడ్ యాక్సెస్ రోడ్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి అమరావతి భవన నిర్మాణాలు జరుగుతున్న ప్రాంతానికి అయితే మనం వెళ్ళి అక్కడ చూసే ప్రయత్నం అయితే కొంతమేరకు అయితే చేద్దాం. చాలామంది రోడ్డు భద్రత అంటే ఏదో అనుకుంటున్నారు. బైక్ మీద వెళ్ళినప్పుడు హెల్మెట్ పెట్టుకోండి, కార్లో వెళ్ళినప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోండి, అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ పాటించడమే రోడ్డు భద్రత. ఈ మాట చెప్తూ ఉంటే కొంతమంది ఖాళీగా ఉన్నాం కదా అని ఏదో పనికిరాని కామెంట్లు అయితే చేస్తున్నారు, నువ్వేమన్నా సంఘసేవ కూడా అని చెప్పని. మంచి చెప్పడం సంఘసేవ అనుకుంటే అందులో ఎటువంటి తప్పు అయితే ఏమీ లేదు. సరే, మనకి అమరావతి నిర్మాణం మొదటి దశలో ముప్పై రెండు వేల మూడు వందల పదహారు కోట్లతో నిర్మిస్తున్నారని చెప్పని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. దాన్ని అయితే పనులు ఎలా జరుగుతుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం.
Andhra pradesh అమరావతి రాజధానిలో శాశ్వత ప్రాతిపదిక నిర్మించే మొట్టమొదటి బిల్డింగ్ ఇది, సిఆర్డిఏ బిల్డింగ్ ఇది. ఇక్కడి నుంచే అన్ని భవనాలకి, అన్ని ప్రాజెక్టులకి అనుమతులు అయితే లభిస్తూ ఉంటాయి. త్వరలోనే స్టార్టింగ్ అదే త్వరలోనే ఈ బిల్డింగ్ అయితే ప్రారంభం త్వరలోనే ఈ బిల్డింగ్ ప్రారంభించడానికి సిద్ధమవుతుంది. దానికి సంబంధించిన పనులు అయితే మనం చూడొచ్చు ఇక్కడ.
Andhra pradesh రాజధాని ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అంటే శాశ్వత భవనంగా అందుబాటులోకి వచ్చే బిల్డింగు సిఆర్డిఏ బిల్డింగ్ ఇది. ఇక్కడ పనులైతే ఇంకా అప్రోచ్ రోడ్లు ఇవన్నీ కూడా కొన్ని పనులు అయితే జరుగుతున్నాయి. అతి త్వరలోనే దీన్ని ప్రారంభించాలని చెప్పని ఈ బిల్డింగ్తోనే అమరావతిని అంటే ఇక్కడే అమరావతి నిర్మాణానికి కావాల్సిన కొత్త కొత్త ప్రాజెక్టులు కావచ్చు, అదేవిధంగా ఇప్పుడున్న ప్రాజెక్టులకు అనుమతులు కావచ్చు, ఇవన్నీ కూడా సిఆర్డిఏ ఆఫీస్ నుంచే జరగడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం ఈ ఆఫీస్ అయితే మనకి విజయవాడలో లింగం సెంటర్ దగ్గరలో అయితే ఉంది. ఇప్పుడు ఈ భవన నిర్మాణం పూర్తయిపోయిన తర్వాత ఇక్కడికి ఆఫీస్ అయితే ట్రాన్స్ఫర్ అయితే అవడం అయితే జరుగుతుంది. చాలా వరకు ఫర్నిచర్ ఇవన్నీ కూడా చాలా వేగంగా అయితే పనులు అయితే జరుగుతున్నాయి. ఇవి ఇప్పుడు మనం చూసే బిల్డింగ్స్ అన్నీ కూడా హైకోర్టు సమీపంలో నిర్మిస్తున్న బిల్డింగ్లు ఇవన్నీ. ఇక్కడ చదును చేసే పనులు అంటే ఎక్కడికెక్కడ కొంచెం స్పీడ్గా చేయడానికి అయితే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఈ బిల్డింగ్లోనే ఆఖరిన ఫినిషింగ్ అయితే ఒక రకంగా అంటే జనాలకి చూపించడానికి అన్నమాట. ఈ రకంగా ఇక్కడ నిర్మాణాలు పూర్తయినప్పుడు అవుట్లుక్ ఎలా ఉంటుందని చెప్పని ప్రతి చోట కూడా శాశ్వత భవనాలు అంటే ఇక్కడ వీళ్ళకి స్టాఫ్ సంబంధించిన క్వార్టర్స్లు కావచ్చు, అదేవిధంగా ఆఫీసులు కావచ్చు, వీలైనంత వరకు అవుట్లుక్ ఇవ్వాలని చెప్పని ప్రయత్నించడం అయితే జరుగుతుంది.
అమరావతి వచ్చిన తర్వాతే
ఇది ఇక్కడ నుంచి కొంచెం అంటే ఇక్కడ హైకోర్టు వెనకాల కొన్ని భవనాలు నిర్మాణం అయితే జరగడం అయితే జరిగింది.
ఈ బిల్డింగ్లన్నీ ఉన్నాయి ఇవన్నీ
అవి ఇంకా పూర్తి స్థాయిలో పూర్తి కాలేదు.
ఇంకా శాశ్వత బిల్డింగ్లే ఎలా చేసేసాడు ఎలా
అదేవిధంగా స్ట్రైట్లో మనకు ఒక కొండ కనిపిస్తుంది. ఆ కొండ అయితే నీరు కొండ. ఇది ఎన్టీఆర్ గారి విగ్రహం ఏర్పాటు చేస్తానన్నారు కదా, ఆ ప్రాంతంలోనే ఏర్పాటు చేస్తారు.
ఇంకా వర్క్ స్టార్ట్ చేయలేదంటే చేశారంటే చేయలేదు.
ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపించేది కూడా మనకి విట్ కాలేజ్, అది
ఇది ఏరియా వెళ్తాకి లేదు, వెళ్తాకి లేదు.
లేదు, ఇంకా ఇలా వెనక్కి వెళ్ళిపోవాల్సిందే.
విట్ యూనివర్సిటీ ఉంది కదా మనకి అమరావతిలో. అక్కడ అంటే ఇప్పుడు కొంచెం రోడ్ బాగాలేదు కాబట్టి ఆ ప్రాంతానికి అయితే వెళ్ళలేదు, ఇంకో చోట నుంచి అయితే తిరిగి వెళ్ళాలి. ఇక్కడ మనకి ఆపోజిట్లో అంటే వెనక్కి తిరిగి వస్తున్నాం, ఆపోజిట్లో కనిపించే కూడా అంటే ప్రతి ప్రాంతంలో కూడా పాత పనులు పునఃప్రారంభమైనవి, అదేవిధంగా కొత్త పనులు కూడా ప్రారంభం అవడం అయితే జరిగింది. అవి కూడా మనం అయితే ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకా ఈ వీడియోల గురించి మాట్లాడుకుంటే కొంతమంది వచ్చేటప్పటికి అంటే పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతుంది అని చెప్పని అంటారు చూసారా, ఆ రకంగా కొంతమంది మాట్లాడతారు, ఏముంది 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 అని చెప్పని. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాంతం అయితే హైకోర్టు శాశ్వత భవనం అన్నమాట. ఇది హైకోర్టు ఆపోజిట్లోనే ఉంది. వెనకాల చూస్తే హైకోర్టు, ప్రస్తుతం ఉన్న హైకోర్టు, దానికి ముందు భాగంలో ఇక్కడ శాశ్వత భవనం అయితే పునాదుల్లో అయితే ఇప్పుడైతే పనులు అయితే స్టార్ట్ అయినాయి. అక్కడి నుంచి మనం కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ మనకి ఏవైతే పరిపాలనా భవనాలు ఇవన్నీ నిర్మిస్తున్నారో సెక్రటేరియట్ ఇవన్నీ కూడా ఆ భవనాల దగ్గరికి అయితే వెళ్దాం. దానికి ఆపోజిట్లో కూడా గతంలో అయితే ఎటువంటి నిర్మాణాలు లేవు, కానీ కొత్త నిర్మాణాల కోసం బోరింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అంటే కిందకి ఫిల్లర్లు వేసే ప్రయత్నం అయితే ప్రారంభమైతే అవడం జరిగింది. ఇక్కడ చూసారు గతంలో అయితే ఏమైనా తుమ్మ చెట్లు ఉండేవి ఇవన్నీ ఈ ప్రాంతం అంతా. ఇప్పుడు జేసీబీలు కావచ్చు, లారీలు కావచ్చు, ట్యాంకర్లు కావచ్చు, పెద్ద పెద్ద క్రైన్లతోనే మనకి ఈ ప్రాంతం అయితే కనిపిస్తుంది. అసలు గతంలో అంటే తుమ్మ చెట్లు తప్ప జనం కనిపించేవారు కాదు, కానీ ప్రస్తుతం అయితే ఇప్పుడు ఈ పరిస్థితి అయితే ఇక్కడ ఉందన్నమాట. కొంతమంది అయితే ఈ వీడియోలలో చూపిస్తూ ఉంటే ఎందుకు సాగదీస్తావు అని చెప్పని కామెంట్లు చేస్తున్నారు. కట్టే తెచ్చే కొట్టే అని చెప్పని ఏదో చెప్పాలి అంటే మేము వివరంగా చూపించాలని నేను ఒక ప్రయత్నం చేస్తున్నాను. వాళ్ళకి నచ్చకపోతే ఈ వీడియో స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు, అందులో ఎటువంటి మొహమాటం లేదు. నువ్వు సాగదీస్తున్నావు, నీకు నచ్చినట్టు కావాలంటే ఇల్లు చూసుకోవాలంటే ఎవరైతే కామెంట్లు చేస్తున్నారో వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు కావాలంటే వాళ్ళు వెళ్ళి వాళ్ళు వీడియో తీసుకుని వాళ్ళు చూసుకోవాలి. మాకంటూ ఒక విధానం ఉంటుంది, దాని ప్రకారం మేమైతే మాకున్న నాలెడ్జ్ ప్రకారం మాకు నచ్చిన విధంగా మేము వీడియోలు చేసుకుంటాం. నచ్చితే చూడవచ్చు, లేకపోతే మానేవచ్చు. అంటే అటువంటి కామెంట్లు చేసేవాళ్ళు. పక్కనైతే కాంక్రీట్ మనకి దూరం తీసుకెళ్ళడానికి కాంక్రీట్ మిషన్లు అవి, పంపింగ్ మిషన్లు అవి, ఇవన్నీ కూడా ఐరన్ ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. ఇంకా జేసీబీలు, ఇక్కడ మనం పనిచేస్తున్న అనేక వాహనాలని, ఎక్విప్మెంట్స్ని అయితే మనం చూడవచ్చు.
నేను ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది కామెంట్లు చేస్తున్నారు కదా, దాని గురించి చెప్తున్నాను. కానీ ఈ రకంగా కొంచెం వివరంగా చూడాలి, వెళ్ళాలి అని చెప్పని కొంతమందికి ఆశ ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి చూడటానికి అవకాశం ఉండదు. అది సమయభావం కావచ్చు, లేదంటే దూరభారం కావచ్చు, అంటే దూరం నుంచి రావడం ఇవన్నీ కావచ్చు. ఇక్కడ మనం చూస్తున్నారు ఇవన్నీ కూడా ఇక్కడ బోరింగ్ అయితే జరుగుతుందన్నమాట. అంటే కొత్త భవనాలకి బోరింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది ఈ ప్రాంతంలో. గతంలో ఏం తుమ్మ మొక్కలు తప్ప ఏమీ లేవు. అలాంటిది ఇప్పుడైతే మనకి పదుల సంఖ్యలో వాహనాలు అయితే ఇక్కడ డ్రిల్ చేయడానికి ఇవన్నీ కూడా మనకి ఈ ప్రాంతంలో అయితే కనిపించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ సెక్రటేరియట్ టవర్స్ ఏవైతే ఉన్నాయో, ఐకానిక్ టవర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రస్తుతం అయితే పనులు అయితే ప్రారంభమైనాయి. కాకపోతే వర్షాలు కురిసినప్పుడు ఇది చెప్పాలంటే నల్లమట్టి ఏరియా కాబట్టి కొంచెం ఇబ్బంది ఉంటుంది. కానీ పూర్తి స్థాయిలో ఒకసారి పనులు స్టార్ట్ అయినాయి అంటే కంటిన్యూ జరగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి పనులు ఏం జరగలేదు కాబట్టి ఇప్పుడు పనులు ప్రారంభించినప్పుడు ఆటంకాలు అనేవి సహజంగా మనం ఫేస్ చేయవలసి ఉంటుంది. అంటే మనము అంటే మన ప్రభుత్వం ఫేస్ చేసింది అంటే మనం ఫేస్ చేసినట్టే. ఇక్కడ ఈ ప్రాంతంలో అయితే పనులు అయితే ప్రస్తుతం ఇలా జరుగుతున్నాయి. చాలామంది అనుకుంటారు అమరావతి అని చెప్పానంటే అంటే వాళ్ళకి తెలిసి కామెంట్ చేస్తున్నారు, కొంతమంది తెలియక కామెంట్ చేస్తున్నారు. మీకు ఉదాహరణ ఒక మాట చెప్పాలి అంటే ఒక ఆయన మాట్లాడుతుందన్నమాట. ఏమని మాట్లాడుతున్నాడు, అన్ని కంపెనీలు అమరావతికి ఎందుకంటే విశాఖకి ఇవ్వచ్చు కదా అన్నాను. నేను ఏ కంపెనీలు మీరు విశాఖ ఇవ్వమని అడుగుతున్నారు అని చెప్పని అడిగాను నేను. అంటే అతను వాదన చేస్తున్నాడు. నేను అడిగాను ఏ కంపెనీలు విశాఖకి కావాలి అని అడిగాను నేను. ఇక్కడ అన్నీ అమరావతికి తెస్తున్నారు అంటే విశాఖ కొన్ని ఇవ్వాలి, ఆ కొన్ని కంపెనీలు మీరు ఏమనుకుంటున్నారు అని చెప్పాను అన్నాను. IT కంపెనీలు అంటే IT కంపెనీలు విశాఖ ఇవ్వచ్చు కదా, ఇక్కడికి ఎందుకంటే వైజాగ్లో ఏమీ లేవు అని చెప్పాను. వైజాగ్లో అసలు IT కంపెనీలు లేవా అని అడిగాను నేను. లేవండి అంటున్నాడు. అంటే ఆయనకి అవగాహన లేదు. కానీ ఒక వాదన, మొండి వాదన చెయ్యాలని చెప్పని అయితే కొంతమంది అయితే చేస్తున్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే నాకు అమరావతిలో ఫ్లాట్లు ఏమీ లేవు, సైట్లు లేవు, ఈ చుట్టుపక్కల కూడా నాకు ఒక సెంటు భూమి కూడా నాకు లేదు. కానీ నేను వాస్తవం మాట్లాడితే కొంతమంది అనుకుంటారు అన్నమాట, ఏ అబ్బే మనోడు ఏదో ఇక్కడ బాగా ఉన్నట్టుంది, మనోడేదో డబ్బా కొట్టేస్తున్నాడు అక్కడ అని చెప్పని కొంతమంది కామెంట్లు కూడా చేస్తారు. నాది భీమవరం పక్కన చిన్న విలేజ్, ఆ విలేజ్ పేరు కట్టవరపాలెం. మా ఊరు పేరు చెప్పాలంటే వేండ్ర చివరి కట్టవరపాలెం అని చెప్పుకుంటాం. నాకు ఆ ఊళ్ళో ఉన్న స్థలం. అంటే ఇక్కడ చెప్తాం విషయం చెప్తున్నాను, ఇక్కడ బాగుంటే బాగుందని చెప్తాం. ఏ ప్రాంతానికైనా రాజధాని అవసరం, ఏ రాష్ట్రానికైనా, మన ఆంధ్రప్రదేశ్కి కూడా రాజధాని అవసరం. అది ఏ నాయకుడు నిర్మించినా సరే. ఇక్కడ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు సంబంధించిన ఒక టౌన్షిప్ లాంటిదే నిర్మిస్తున్నారు ఇక్కడ.
అదైతే మనం ముందుకెళ్ళి చూడవచ్చు. ఇందులో అయితే మనకి ఒక అంటే పనులు పూర్తి అయిపోయినాయి. అంటే చాలా వరకు అవుట్లుక్ అయితే చూపించాలి. అంటే ఇక్కడ మనకి బిల్డింగ్లు గతంలో తుమ్మ మొక్కలు వెనకాల కనిపించినాయి, అలా రోడ్డు మీదకి అయితే కనిపించలేదు. అటువంటి ప్రాంతంలో ఇప్పుడు ఒక అంటే గతానికి ఇప్పటికీ చేంజ్ అనేది చూపించాలనే ప్రయత్నంలో అధికారులు కావచ్చు, అదేవిధంగా కాంట్రాక్ట్ సంస్థలు కావచ్చు, ఒక మోడల్ హౌస్ లాంటిది ఫస్ట్ లైన్లో ఉన్న వాటిని కొంచెం సిద్ధం చేయాలి అనే ప్రయత్నం అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇంతకుముందు మనం హైకోర్టు దగ్గరలో ఒక బిల్డింగ్ అయితే అవుట్లుక్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ బిల్డింగ్ని అయితే చూసాం. అంటే లోపలికి వెళ్ళి చూడకపోయినా బయట నుంచి అయితే చూసాం. ఇప్పుడు ఇక్కడ కూడా అంటే మనకి సీడ్ యాక్సెస్ రోడ్డు దగ్గరలో ఏర్పాటు చేస్తున్న ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు సంబంధించిన భవనాలని చెప్పని ఇక్కడ అడిగితే అప్పుడు చెప్పడం అయితే జరిగింది. ఈ ప్రాంతంలో అయితే ఒక మోడల్ హౌస్ లాంటిది అయితే ఏర్పాటు చేయడం, అంటే ఏర్పాటు చేయడం అని కాదు, నిర్మించిన బిల్డింగుల్లో ఇంచుమించుగా అవుట్లుక్ మంచిగా ఫినిష్ అయితే ఏ రకంగా ఉంటుందనేది అవుట్లుక్ చూపించే రకంగా ఏర్పాట్లు అయితే చేసి పూర్తి చేయడం అయితే జరుగుతుంది నిర్మాణం. ఈ రకంగా ఈ మిగిలిన బిల్డింగులన్నీ కూడా త్వరలో అందుబాటులోకి వస్తాయని చెప్పని, ఎందుకంటే చాలామంది చాలా రకాల కామెంట్లు అయితే చేస్తున్నారు. ఎందుకంటే కామెంట్ ఫ్రీయే కాబట్టి చేసేస్తున్నారు, కానీ నిర్మించడం అనేది కష్టం కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈ రకంగా ప్రస్తుతం అయితే Andhra pradesh రాజధాని అమరావతిలో పాత నిర్మాణాలని పునఃప్రారంభించడం జరిగింది. అదేవిధంగా కొత్త నిర్మాణాలను కూడా చేపట్టడం అయితే జరిగింది. గతంలో అయితే ఈ రకంగా అవుట్లుక్ అయితే లేదు. జస్ట్ ఏదో ఒక స్లాబ్ వేయడం, లేదంటే పిల్లర్స్లోనే ఉండడం, లేదంటే కొంచెం గోడలు కట్టి ఉండడం, ఆ రకంగా అయితే చూసేవాళ్ళం. ప్రస్తుతం అయితే ఈ రకంగా అయితే అమరావతిలో భవనాల నిర్మాణం అయితే జరుగుతుంది. అమరావతిని ఒక అంచెలంచెలుగా ఏ రకంగా పూర్తి చేయాలనేది ప్రభుత్వం అనేకమైన ప్రణాళిక అయితే వేసుకోవడం అయితే జరుగుతుంది. ఆ ప్రణాళికలన్నీ కూడా విజయవంతమైతే మన Andhra pradesh కి, ముఖ్యంగా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మా Andhra pradesh కి రాజధాని ఇది అని చెప్పుకోవడానికి, ఏదైనా చూపించుకోవడానికి కూడా ఒక ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి ఒక ఇల్లు ఎలాగో అది అద్దె ఇల్లు కావచ్చు, ఏదైనా కావచ్చు. అదేవిధంగా మన Andhra pradesh కి రాజధాని లేదు అంటే అదొక పెద్ద లోటు కాబట్టి, ఎందుకంటే బయట ప్రాంత వ్యక్తులు కొన్ని సందర్భాల్లో కొన్ని మాటలు మాట్లాడతారు, మీకు లేదా మీకు లేదా అని చెప్పని. కాబట్టి మన Andhra pradesh రాజధాని అది ఎవరికి ఇష్టం ఉన్నా ఎవరికి ఇష్టం లేకపోయినా ఒక రాజధాని అనేది ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరి స్వార్థం వాళ్ళకు ఉంటుంది, ఎవరి వ్యక్తిగత అవసరాలు వాళ్ళకు ఉంటాయి. ఏదేమైనా కూడా మనకి ఒక రాజధాని అవసరం కనుక ఆ రాజధాని అది త్వరలో పూర్తవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో లెంతీగా ఉందనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి, అందులో ఎటువంటి డౌట్ అయితే ఏం లేదు. అంతేగాని ఏదో నువ్వు బాగా లెంత్ తీసుకున్నావు అంటే ఉన్న మ్యాటర్ చూపించడానికి లెంత్ అయితే తీసుకోవాల్సి అవసరం ఉంటుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఏదేమైనా కూడా అందరం రోడ్డు భద్రత పాటిద్దాం, ఆరోగ్యంగా ఆనందంగా క్షేమంగా జీవిద్దాం. అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ని గౌరవించి క్షేమంగా గమ్యం చేరాలని నేనైతే కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar. అందరం కూడా రోడ్డు భద్రత అంటే కారు మీద వెళ్ళినప్పుడు సీట్ బెల్ట్, అదేవిధంగా బైక్ మీద వెళ్ళినప్పుడు హెల్మెట్, రోడ్డుకి ఇరువైపులా సైన్ బోర్డ్స్ ఉన్నాయి వాటిని ఫాలో అవ్వాలి. అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ని కూడా ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. దానివల్ల మనం క్షేమంగా గమ్యం చేరుకుంటాం. ఈ మాటలు చెప్పడం కోసమే నేను వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. అంతేగాని ఈ వీడియోల ద్వారా ఏదో సంపాదించుకోవాలని కాదు. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.